వికారాబాద్ జిల్లా lagacharla దాడి ఘటనలో బాధితులు ఢిల్లీ ఎన్హెచ్ఆర్సీని ఆశ్రయించారు. కమిషన్ కార్యాలయానికి చేరుకున్న బాధితులు ప్రభుత్వం, పోలీసుల దుశ్చర్యలపై కమిషన్కు ఫిర్యాదు చేయనున్నారు. వారితో పాటు మానవ హక్కుల కమిషన్ను కలవనున్నారు మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, కోవాలక్ష్మి, మాజీ ఎంపీ మాలోత్ కవిత, పలువురు బీఆర్ఎస్ నాయకులు.
ए ए भाई तू याडी शिकाय हनु काय रे तू हाय कर मत हम सकाई कार बेटा खाते से हम बड़ा मंगा तो भई रे करे काय को सब तो
एकले एकले बेट बेट खा रे गोंत लगा छे उधर काई छे खबर छे।
से कता लोग सबाई तुमसे तब लोग हाथ बारा कर दुनिया जन से अच्छा हाँ चलो तो बैठो खाना सब बन जाओ तो सी रात सी लाओ हमने बाय बाय लाने भाई खत्म। तो पुलिस वाला लोग तो ए ए भाई तू याडी शिकाय हनु काय रे तू हाय कर मत हम सकाई कार बेटा खाते से हम बड़ा मंगा तो भई रे करे काय को सब तो
एकले एकले बेट बेट खा रे गोंत लगा छे।
రైట్, వికారాబాద్ జిల్లా lagacharla దాడి ఘటనలో బాధితులు ఢిల్లీ ఎన్హెచ్ఆర్సీని ఆశ్రయించారు. కమిషన్ కార్యాలయానికి చేరుకున్న బాధితులు ప్రభుత్వం, పోలీస్ దుశ్చర్యలపై కమిషన్కు ఫిర్యాదు చేయనున్నారు. వారితో పాటు మానవ హక్కుల కమిషన్ను కలవనున్నారు మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, కోవా లక్ష్మి, మాజీ ఎంపీ మాలోత్ కవిత, పలువురు బీఆర్ఎస్ నాయకులు కూడా అక్కడికి రావడం జరిగింది. మన స్క్రీన్లో కూడా చూస్తున్నాం వారితో బాధితులతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మేమున్నాము మీకు అండగా అంటూ కూడా భరోసా ఇస్తున్నటువంటి సిచ్యువేషన్. lagacharla issue రాష్ట్ర వ్యాప్తంగా ఎంత హాట్ టాపిక్ అయిందో మనం చూస్తున్నాం. ఈ lagacharla ఇష్యూని దేశవ్యాప్తంగా చర్చించే విధంగా చేయాలనేది బీఆర్ఎస్ నాయకుల యొక్క ప్రయత్నం కింద మనం చూస్తున్నాం. దీనికి సంబంధించే బీఆర్ఎస్ నాయకులు lagacharla బాధితులతో పాటు ఢిల్లీకి చేరడం జరిగింది. ఎన్హెచ్ఆర్సీకి అక్కడ కమిషన్ కూడా ఫిర్యాదు చేయబోతున్నట్టు తెలుస్తోంది.
अच्छा हाँ चलो तो बैठो खाना सब बन जाओ तो सी रात सी लाओ हमने बाय बाय लाने भाई खत्म। तो पुलिस वाला लोग तो ए ए भाई तू याडी छिकाय हनु काय रे तू हाय कर मत हम सकाई कार बेटा कते से हम बड़ा मंगा तो बहिरे करे काय को सब तू
एकले एकले बेटे खारे कोण तगा छे उधर काई छे खबर छे।
से कता लोग सबाई तुमसे तुम लोग बात बात कर दिया जन से
వికారాబాద్ జిల్లా lagacharla దా*డి ఘటనలో బాధితులు ఢిల్లీ ఎన్హెచ్ఆర్సీని ఆశ్రయించారు. కమిషన్ కార్యాలయానికి చేరుకున్న బాధితులు ప్రభుత్వం, పోలీస్ దుశ్చర్యలపై ఫిర్యాదు చేయబోతున్నారు.
తెలుగే కదా అంత. ఈరోజు ఢిల్లీలో మానవ మానవ హక్కుల కార్యాలయానికి రావడానికి ప్రధాన కారణం తెలంగాణలో భూసేకరణ పేరుతో lagacharla మరియు పరస్పర గ్రామాల్లో జరిగిన దౌర్జన్యాన్ని ఇక్కడ వివరించడానికి అక్కడ అక్కడున్న బాధితులు ఇక్కడికి రావటం జరిగేది. ప్రధానంగా భూసేకరణ పేరుతో అక్కడున్న బలహీన వర్గాలపైన, దళిత వర్గాలపైన, ఎస్టీ వర్గాలపైన, మరి పేద రైతులపైన దౌర్జన్యంగా భూసేకరణ చేసే కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి నియోజకవర్గంలో చేసిన దౌర్జన్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో మాకు న్యాయం జరుగుతుంది అనే విశ్వాసం కోల్పోయి అంత దూరంకెళ్ళి ఇక్కడికి ఆ మహిళలు ఈ కమిషన్ ముందుకు రావటం జరిగేది. అక్కడ జరిగిన సంఘటన వివరంగా కమిషన్ ముందు వివరించడం జరిగేది. మరి బాధితులు వారికి జరిగిన దౌర్జన్యం కానీ అక్కడ జరిగిన సంఘటనలు కానీ వారు నేరుగా మీ ముందు వివరించడానికే ఇక్కడికి రావటం జరిగేది. వారు వచ్చి ఆ వివరణ మీ ముందు తెలియజేస్తారు.
मुना का तुरा
మేలు మా మాట ఇక్కడ మీరు కూర్చో కొంచెం మీరు
ए ए ए थोड़े थोड़े नीचे थोड़े नीचे रखो।
ఇద్దరు ఇద్దరు
ఆజో నయ్యా
ఇక్కడ రండి, మీరు ఇక్కడ రండి.
हाँ बाय तू तो तू योडिया हाँ आता
ముందు మేడం మాట్లాడతారా?
తూ తూ ఆజో. మీడియా సోదరులకు నమస్కారం. అలాగే ఈరోజు తెలంగాణ నుంచి లక్
మీరు కొంచెం
మీరు మరి lagacharla బాధితుల తరఫున మానవ హక్కుల కమిషన్ ముందుకు వారికి మద్దతుగా వచ్చిన మా బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, పెద్దలు దామోదర్ రావు గారు, పెద్దలు రవిచంద్ర గారు, మాజీ ఎంపీ గారు కవిత గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు లక్ష్మి గారు, మా మాజీ శాసనసభ్యులు అన్న రవీంద్ర కుమార్ గారు, హరిప్రియ గారు, రామచంద్రు నాయక్ గారు, రూప్ సింగ్ నాయక్ గారు, వాలియా నాయక్ గారు, రాంబల్ నాయక్, చాలామంది గిరిజన సంఘాల నాయకులు వచ్చారు, గిరిజన నాయకులు వచ్చారు. అలాగే బాధితులందరం పన్నెండు మంది బాధితులు ఇక్కడికి రావడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అమానుషంగా, అతి దారుణంగా ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, అక్కడ ఉండే గిరిజనులకు మరి ఇబ్బంది కలుగుతుంది. గిరిజనులు తరతరాలుగా ఉన్న కొద్ది భూమిని నమ్ముకొని అక్కడ వ్యవసాయం చేసుకొని వాళ్ళు దాన్నే జీవనాధారం చేసుకొని బతుకుతూ ఉన్నారు. అలాంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడున్న గిరిజనుల భూములు lagacharla పక్కన ఆర్బీ తండా, మిగతా తండాలకు సంబంధించిన గిరిజనుల భూములను ఫార్మా కంపెనీ కట్టబెట్టాలనే ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని వ్యతిరేకిస్తూ గడిచిన తొమ్మిది నెలలుగా వాళ్ళు పోరాటం చేసిండ్రు. వివిధ స్థాయిలో వివిధ నాయకుల దగ్గరికి పోయి మేము ఇవ్వము, మాకు జీవనాధారమే అది అని చెప్పి వాళ్ళ అభిప్రాయాల్ని చెప్పినా ఆ రోజు అధికారులు వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయబోయి సంతకాలు పెట్టమనంటే కొంతమంది యువకులు కొంచెం దాడి చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళని నెట్టేసే ప్రయత్నం చేశారు. దాన్ని భూతద్దంలో పెట్టి మరి గిరిజనుల మీద అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి, ఇంటర్నెట్ తీసేసి, ఆడవాళ్ళని చూడకుండా, వయసులో ఉన్న ఆడపిల్లల్ని చూడకుండా, వృద్ధులను, పిల్లల్ని కూడా చూడకుండా అమానుషంగా వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది. అక్రమంగా యాభై మంది మీద కేసు పెట్టారు, ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కాదు, అరెస్ట్ చేసే క్రమంలో వాళ్ళని విపరీతంగా కొట్టారు. అలాగే ఇండ్ల మీదకి వచ్చినప్పుడు ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా వాళ్ళను హింసించిండ్రు, కొట్టిండ్రు, అవమానపరిచిండ్రు, నానా బూతులు తిట్టిండ్రు. ఇప్పుడు ఇదంతా జరిగి వాళ్ళు జైల్లో ఉన్నారు, మిగతా మగవాళ్ళందరూ పారిపోయి ఉన్నారు. భయపడి ఎప్పుడు ప్రభుత్వం మా మీద విరుచుకుపడుతుందో, మాకు అన్యాయం చేస్తుందో అని చెప్పి వాళ్ళు బాధితులందరూ హైదరాబాద్ వచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి మా నాయకుడు కేటీఆర్ గారిని కలిశారు. కేసీఆర్ గారి ఆదేశంతో మేము హైదరాబాద్లో కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ని కలిసినాం, వాళ్లకు మద్దతుగా నిలబడే ప్రయత్నం చేసినాం, జైల్లో ఉన్న వాళ్ళని కూడా చూసినాం. కానీ ఆగకుండా జైల్లో మేము పోయిన రోజు కొంతమందిని అరెస్ట్ చేశారు. నిన్న వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నప్పుడు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి గారి సొంత మరి బ్రదర్ వచ్చి తిరుపతి రెడ్డి గారు ఇప్పటికీ బెదిరిస్తున్నారు, మీ వాళ్ళు బయటికి రారు, మీ వాళ్ళు దేశం పట్టుకొని అట్లా అడుక్కో తినాల్సిందే, మీ భూములను మేము వదలము, అక్కడే ఫార్మా కంపెనీ వస్తుంది, మీ వాళ్ళందరికీ ఉరి శిక్షలు పడతాయి, మీరందరినీ ఆగమవుతారు అని చెప్పి బెదిరిస్తున్న క్రమంలో మాకు న్యాయం జరగాలంటే మరి ఢిల్లీలో కేవలం ఢిల్లీ మాత్రమే మమ్మల్ని దేశ రాజధాని కాబట్టి మమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతో మా గిరిజన ఆడపిల్లలు కొంతమంది భర్తలు జైల్లో ఉన్నారు, కొంతమంది కొడుకులు జైల్లో ఉన్నారు, కొంతమంది మనవాళ్ళు జైల్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ పారిపోయారు భయానికి. కాబట్టి వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇవాళ మానవ హక్కుల కమిషన్ని కలిసాం. చైర్మన్ గారు లేరు, మెంబర్ గారు యాస్మిన్ బాషా గారు సెక్రటరీ గారిని కలిసాం. అలాగే కొద్దిసేపట్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్లను కలవబోతున్నాం, మహిళా కమిషన్ చైర్మన్ని కలవబోతున్నాం. ఇక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఇంకోవైపు రాష్ట్రపతి గారి సమయం కోసం కూడా మేము రిక్వెస్ట్ని పంపించడం జరిగింది. మేము ఆశిస్తూ ఉన్నాం రాష్ట్రపతి గారు కూడా సమయం ఇస్తే, తను ఒక ఆదివాసీ బిడ్డ, మేమంతా గిరిజనులం, మేము అనేక తరాలుగా మేము భూమిని నమ్ముకొని భూమి పుత్రులుగా అందులో వచ్చే కలో గంజి తాగి బతుకుతున్నాం. మాకు ఇవాళ భూమికి దూరం చేస్తున్నారు, తండకు దూరం చేస్తున్నారు, ఇల్లు వదిలేసి వెళ్ళిపోమంటున్నారు. ఇది ఇది ఎక్కడి న్యాయం అని వాళ్ళు మరి బాధితులందరూ వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. మా జాతీయ మీడియా, మా మీడియా సోదరులు కూడా దీన్ని ప్రపంచానికి, జాతికి తెలియజెప్పే విధంగా ప్రసారం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ వాళ్ళందరినీ కూడా మాట్లాడమని మీ తరఫున, ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళు మొన్నటి నుంచి వాళ్ళతో ఉన్నప్పటి నుంచి వాళ్ళ బాధలు, వాళ్ళ ఏడుపు, మరి వాళ్ళ ఆవేదన చూస్తూ ఉంటే మాకు కూడా కడుపు తరుక్కుపోతా ఉంది. కాబట్టి వాళ్ళకు అండగా నిలిచినాం. మా పార్టీ, మా నాయకుడు ఆదేశం lagacharla బాధితులకు అండగా ఉంటాం, వాళ్ళ న్యాయమైన పోరాటంలో మేము వాళ్ళకు అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మా యాడిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. వాతికర్ యాడి.
भाई तम तम हुणा को तू और सर तू एवढ्या तम तू एवढ्या भाई तम से एवढ्या।
మేము తొమ్మిది నెలల వరకు మేము ధర్నా చేసి తొమ్మిది నెలల తొమ్మిది నెలల మేము పోరాడి వికారాబాద్ పోయి ధర్నా చేసినాం, కొడంగల్ పోయి ధర్నా చేసినాం, కోసిగి పోయి ధర్నా చేసినాం, మళ్ళా అకిన్పేట చేసినాం, lagacharla చేసినాం, దుద్దల చేసినాం, అన్ని దగ్గర ధర్నా చేసినాం. ధర్నా చేసినా కానీ ఒక్క రేవంత్ రెడ్డి రాక రక్కడ లేదు, తిరుపతి రెడ్డి రాకడ లేదు, ఒక కలెక్టర్ రాకడ లేదు, ఒక ఎమడో రాకడ లేదు, ఒక ఎం గిర్దవాది రాకడ లేదు. నిన్న మొన్నటి నుంచి కలెక్టర్ కూడా, కలెక్టర్ వస్తే గన్మెన్ తీసుకొని ఐరన్ కార్డ్ వేసుకొని అన్ని వేసుకొని ఒక నాలుగు పోలీసు తీసుకొని వస్తాడు. తీసుకొని వస్తా అగ్రంగా పూరా మన బట్టలు వేసుకొని వచ్చిండు. మేము బువ్వ వండుకొని తిని ధర్నా చేస్తామంటే అంత వచ్చి చిన్న చిన్న పిల్లలు ఏమో ఇంత దాడి చేసి దొబ్బిన తర్వాత కలెక్టర్కి కొట్రి, కలెక్టర్కి కొట్రి, కలెక్టర్ కొట్రి అని అర్ధరాత్రి ఒకరు కొట్టంగా రాత్రి వచ్చి లైట్ బంద్ చేసి కరెంట్ బంద్ చేసి ఐదు వందల పోలీసు వాళ్ళు వచ్చి ఆడవాళ్ళని చూడకుండా, మొగోళ్ళని చూడకుండా, పిల్లలను చూడకుండా, చిన్న పిల్లని చూడకుండా, పెద్ద పిల్లని చూడకుండా అందరికీ వేసుకొని డిసెంలో వేసుకొని ఒక్కొక్క కుత్కా వీసుకుడా కొట్టుడా నా కళ్ళతోటి మూడుతోటి దొక్కుడా, మూతి మూతికి బట్ట ఇట్లా బట్ట వేసి నువ్వు కూడా దర్వాజాకు నువ్వు కూడా సోతి ఇట్లా చేసి మా మొగోళ్ళని, మా నా మన్మన్ని, నా మన్మరాన్ని, నా మన్మన్ని, నా మొగోన్ని, నా కొడుకుని అందరికీ జైలుకి వేసి ఉండోళ్ళు కొద్ది అందరు రాజ్యం బట్టి ఉండ్రు. యా గుట్టల పోటీ చెట్ల పోటీ ఉండ్లు ఉండరు. ఆడోళ్ళ కానీ మా తండా పూర ఖాళీ ఉండేది, ఒక్క మనిషి లేదు తండలా. ఇసోది మా రేవంత్ రెడ్డి నాలుగు వందలు పెన్సిల్ ఇస్తానని,
उसे मत कर, उसे मत कर,
మాకు బేకే లేదు, పెన్సిల్ బేక్ లేదు,
सोन सोन कांच आवणो चोक।
పెన్సిల్ బేకు లేదు అని మాకు రుణం మాకు బేక్ లేదు. మా మాకు ఒక మా భూమి వదిలేయాలి, మా పిల్లలను ఇసి పెట్టాలి, ఉండోళ్ళు గుట్టల పోటీ ఉండోళ్ళు ఇంటికి రావాలి.
మీకు ఎంత భూమి ఉంది, ఎంత పోతుంది?
నాది ఎనిమిది ఎకరాలు మొత్తం భూమి పోతుండదు. ఎనిమిది ఎకరాలు ఉండేది నాకు. ఎనిమిది ఎకరాలు ఒక్క ఒక్క సంచెడు కూడా మిగులుతలేదు. మూడు ఇండ్లు కట్టిన పెద్ద పెద్ద సెరాపేసి మూడు ఇండ్లు గింత ఒక ఇల్లు గింత ఒక రూమ్ కూడా మిగులుతలేదు. ఏం చేయాలి?
మీకెంత భూమి ఉంది? మీది ఎంత పోతుంది?
మూడు ఎకరాలు ఉంది. तीन तीन एकड़ है, तीन एकड़ है। वो तीन एकड़ है, उसके लिए धरना किया, सब कुछ किया, सब कोई कुछ बोला नहीं। उसके लिए रात को आके हमारा बच्चा लोग को एक बजे रात को आके सब लेके गया। हमारा बच्चा लोग को बहुत मारा है।